రైట్. ఎన్నాళ్ళ నుంచి మనం వెయిట్ చేసింది బాగా, మీరు ప్రధానంగా అయోధ్య ఆయన గుడి అసలు ఎంత బాధపడ్డారంటే ప్రతి ఒక్క దేవుడికి అక్కడైనా స్థలం ఉంది, అయ్యో ఈయనకి లేదే అని చాలా మంది బాధపడ్డారు. దాని గురించి మీరు?
ఒకటి అందరికీ ఉత్సాహవంతమైన అంటే అయోధ్య రామాయణంలో బాలరాముడి యొక్క ప్రతిష్ఠ జరిగిన తర్వాత వచ్చే మొట్టమొదటి ఈ యొక్క శ్రీరామనవమి విశేషంగా జరుగుతుంది. నాకు తెలిసి అంతకుముందు జరిగేటువంటి వాటికన్నా కూడా కొన్ని కోటి రెట్లు వీధులలో, అంటే కొన్ని కోట్ల వీధులలో కొన్ని కోట్ల ఇంకా కళ్యాణాలు ఎక్కువ జరిగేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఆ అద్భుతమైనటువంటి అయోధ్య రామాయణం కూడా మనకి ఉత్సవం జరగబోతుంది, ఇప్పుడు కళ్యాణం జరగబోతుంది, జరిపిస్తున్నారు ఇక్కడ. సో అటువంటి స్థలంలో జరుగుతున్నటువంటి విశేషమైనటువంటి కార్యం ఈ రాముల వారి కళ్యాణం రావడం విశేషం, జన్మ ధన్యం అనేది నిజంగా ఈ జన్మలో మనం పుట్టడం అనేది నిజంగా ధన్యమే. ఏ పార్టీ వారు కాదు, ఇక్కడ పార్టీ వారని కాదు, వ్యక్తులు అని కాదు.
ఎస్,
500 సంవత్సరాల తర్వాత మన 5 తరాలు దాటిపోయినాయి.
అవును.
మనం చూస్తామా అనుకున్నటువంటి దివ్య మంగళ సన్నిధిలో ఆ స్వామివారి అయోధ్య రాముని నిజంగా బాలరాముని కళ్ళు చూస్తుంటే మన ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు, ఇప్పుడు మీరున్నారు మీలా కనబడుతుంది, మా పాపలు ఉన్నారు పాపల్లా కనబడుతుంది, చక్కటి అందమైనటువంటి ఒక ఆడశిశువులా కనపడతాడు. సో ఎంత అందంగా ఉంటాడంటే అక్కడ బాలరాముడు కర్ణాటకలో ఆయన చేసిన శిల్పికి కూడా మనం కృతజ్ఞత తెలియజేసుకోవాలి. ఆ రాములవారి పూజ జరుగుతున్నప్పుడు, ఆ ఉత్సవం మంగళహారతి ఇస్తున్నప్పుడు కూడా చిరుమందహాసం అవుతున్నట్టు ఉంటాడు స్వామివారు. అంతటి అద్భుతమైనటువంటి ఆ రూపము ఇప్పటికీ కళ్ళల్లో మెదులుతూనే ఉంటుంది. అటువంటి దివ్య దృష్టి, ఆ దివ్య జ్ఞానాన్ని మనం పొందుకుంటున్నామంటే మనం ఏదో పూర్వజన్మ సుకృతం చేసుకున్నాం. మన ఈ యొక్క తరంలో అది రావడం చాలా సంతోషంగా ఉంటుంది, ఉత్సాహవంతమైన స్థితి చెప్పవచ్చు. అది అందరికీ ఆమోదయోగ్యం, మీకు మాకు మన ప్రేక్షకులందరికీ కూడా చాలా సంతోషపడేటువంటి ఒక మంచి సుదినంగా చెప్పవచ్చు.
అవును
ఇటువంటి కళ్యాణం, ఇటు మొట్టమొదటి కళ్యాణం ఇప్పుడు 500 సంవత్సరాల తర్వాత రామ జన్మభూమిలో స్వామివారి ఉత్సవమూర్తి స్థితి అవ్వడం, ప్రతిష్టాపన అవ్వడం, ఇప్పుడు వెంటనే కళ్యాణం జరగడం మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం, అదృష్టమే తప్ప ఇంకోటి కాదు.
అవును. ఎస్
కానీ అందరు కూడా మీరు చూసినటువంటి ప్రేక్షకులు ఆ రాముల వారి కళ్యాణం తిలకించండి, ఆనందపడండి.
ఎస్. సో కృష్ణుడు గారు చిన్నప్పుడు లీలలు చూసి ఆయనది రాముడు అవతారం అని అంటున్నారు. అది ఎంతవరకు నిజము గురువు గారు?
ఒక్కొక్కటి ఇప్పుడు ఒక్కొక్క సో దశావతారాలు, అన్ని అవతారాలు స్వామివారికి దశావతారాలు ఉంటాయి.
ఎన్ని అవతారాలు అసలు?
అందులో కృష్ణ పరమాత్మ యొక్క అవతారం అదొక రకమైనటువంటి లీలామృతం, అది దాని పేరు లీలామృతం. అంటే ఆయన ఎలా లీలలు సృష్టించి ఎలా అనేక రకాలైనటువంటి కాముకాన్ని అంటే కోరికల్ని స్వీకరించి మనం మారొచ్చు అని చెప్పాడు ఆయన. కోరికలు లేకుండా బతకొచ్చు అని చెప్పాడు రాముడు. కాబట్టి ఈ రెండు తత్వాలు క్వైట్ ఆపోజిట్.
క్వైట్ అపోజిట్ ఉంటుంది.
అంటే
కృష్ణుడు గారు మొత్తం ఒక కొంటిగా చేస్తున్నట్టు ఉంటారు, ఇక్కడ రాముడు గారు మొత్తం ఒక డిసిప్లైన్ ఉన్నట్టు ఉంటారు. క్వైట్ ఆపోజిట్. అసలు ఏంటి ఇది?
ఒకటేంటంటే మనతో ఉన్నటువంటి ఆటలాడుతూ కార్యసంభవం చేసుకున్నవాడు కృష్ణుడు, మనతో దూరంగా ఉంటూ మనం రక్షించడానికి కార్యసంభవం చేసినటువంటి వ్యక్తి రాముల వారు. అంతే, క్వైట్ ఆపోజిట్.
అంతే.
అంటే ఎవరైనా సరే దుష్ట శిక్షణ కోసం వచ్చారు ఇద్దరు కూడా.
యా.
కాబట్టి అందుకే అంటారు ఆయన లీలా కారజన్ముడు. ఆయన లీలా అంటే లీల చేసేటువంటి కారణజన్ముడు, ఈయన కేవలం తన యొక్క లోక కళ్యాణానికి వచ్చినటువంటి కారణజన్ముడు. ఇద్దరికి క్వైట్ ఆపోజిట్ ఉంటుంది. కాబట్టి ఆ కథ వేరు, మళ్ళీ ఆ కథ గురించి మళ్ళీ ఒక పురాణంలో మనం తప్పకుండా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. కృష్ణుడు అనేవాడు ఏంటంటే ప్రతి చోట కూడా ప్రతి సంఘటనలో ఎక్కడైతే ఇంకా మీకు చెప్పాలంటే కృష్ణుడి కంటే 2 ఏళ్ల చిన్నప్పుడు, అంటే కృష్ణుడు 2 ఏళ్ల వయసులోనే ఆయన తాటకిని సంహరించినటువంటి తత్వం.
అవును. ఎస్.
ఆయన ఇప్పుడు ఆయన తాటకిని సంహరించినటువంటి తత్వం, తాటకంటే 2 తాటి చెట్లలో ఆయన ఉయ్యాల తీసుకెళ్లి మా అమ్మగారు వచ్చేసి రుబ్రోలు కడుతుంది ఆయనకి, రోలు అది చాలా బలంగా ఉంటుంది.
అవును.
ఆ రుబ్రోల్ని నెట్టుకుంటూ వెళ్ళిపోయి 2 తాటి చెట్ల మధ్యలో లాక్కుంటూ వెళ్ళిపోతాడు. అంటే శాప విమోచన కలిగించడం అంటే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, కృష్ణుడు చేసినంత కూడా అనేక మంది రాక్షసులకి అంటే ఒక రకమైన మునీశ్వరులకి శాప విమోచన కలిగించాడు ఆయన. ప్రతి చోట తాటకి ఇద్దరు కూడా వాళ్ళు రాక్షసులు కాదు, బ్రహ్మహత్య పాతకంతో వాళ్ళు అటు మారిపోయారు. అలాగే మనకి హిడింబి కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఒక రకమైనటువంటి ఒక తత్వంలో వాళ్ళు శాప విమోచనాన్ని పొందుకున్నారు ఈయన కృష్ణుడి నుంచి. కాబట్టి కృష్ణుడు అందరికీ శాప విమోచనం కలిగిస్తూ వెళ్ళాడు. ఈయన అసలు అటువంటి తత్వమే ఉండకూడదని చెప్పేసి సంహరణ కోసం వచ్చాడు. ఇలా మనం బతికితే ఎటువంటి శాపాలు రావని చెప్పిన వాడు రాముడు.
రాముడు.
కాబట్టి రెండు తత్వాలు వేరు, కృష్ణతత్వం వేరు, రామతత్వం వేరు.
ఎస్.
కానీ రెండు కూడా సంకల్పాలు ఒకటే. అంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనేటువంటి తత్వంతో ఉన్నారు కాబట్టి లీలలు, లీలామృత ప్రియుడు ఆయన, కార్యాన్ముఖ ప్రియుడు ఈయన.
ఈయన.
అంతవరకు.
ఎస్. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు రాముడు కంటే లక్ష్మణుడు చాలా కష్టాలు అనుభవించారు అని. రాముడు గారు ప్రధానంగా పొందుకున్న కష్టం ఏంటి, అనుభవించిన కష్టం ఏంటి?
రాముడు ప్రధానంగా చెప్పాలంటే రెండు రకాల బాధలు పడతాడు ఆయన. చాలా బాధపడి రెండు రకాల విషయాలు. ఒకటి, తండ్రి వదిలిపెట్టి వస్తున్నాను, తండ్రి అయోధ్యను వదిలిపెట్టి వెళ్ళమని చెప్పిన బాధపడలేదు. తండ్రిని వదిలిపెట్టి వెళ్తున్నా నేను, ఒక బాధ్యతగా ఉండి తల్లిదండ్రులను వదిలిపెడుతున్నా నేను అటువంటి బాధతో ఆయన బాధపడుతూ వచ్చేస్తుంటాడు. రెండవ బాధ ఏంటంటే, ఎప్పుడైతే సీతమ్మ వారు రావణాసురుని చెరలోకి వెళ్ళిపోయిందో అక్కడ పడేటువంటి బాధ వర్ణాతీతం. రామాయణంలో ఈ రెండు సంఘటనలే మీకు చాలా బాధ కలిగిస్తాయి. ఆ అధ్యాయాలు చదువుతుంటే మాత్రం మన కళ్ళలో నీళ్లు కారుతుంటాయి. ఆయన పడేటువంటి ఆవేదన, భద్రశీల నది తీరంలో ఆయన భద్రాద్రి తిరుగుతూ తిరుగుతూ ఆ వస్తున్నటువంటి నది తీరం తిరుగుతూ విరహ వేదనకి, అలాగే అనేక వేదనలు, అంటే భార్య లేనటువంటి వాడు ఎంత వేదన పడతాడు, అసలు భార్య లేకపోతే అంత వేదన ఉంటుందా మనకి అనేది ప్రత్యక్షంగా చూపించాడు.
ఒక భార్య గురించి విలువను చూపిస్తుంటారు.
చాలా స్పష్టంగా చూపించాడు. మీరు స్పష్టంగా చదవాలి ఆ కథల్ని. అంటే రామాయణంలో ఈ రావణాసురుడి దగ్గర నుంచి, రావణాసురుడు వచ్చేసి అమ్మవారిని తీసుకెళ్ళినప్పటి నుంచి మీరు చాలాసార్లు మీరు కథను చదవండి, రామాయణం చదవండి. అతను ఎంత బాధపడతాడంటే, ఈ భార్య లేకపోతే నేను నిస్సహాయుణ్ణి, నేను అసమర్థుణ్ణి, అసలు నేను దేనికి పనికిరాను, నేను ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను అంటాడు స్వామివారు. నేను ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను, నాకు ఇలా అనిపిస్తుంది లక్ష్మణ, నన్ను ఏం చేయమంటాను అడుగుతాడు. లక్ష్మణుడు అడుగుతాడు, దేవుడు తప్పించి కొడతాడు ఆయన.
దేవుడు సైతం భార్య కోసం.
అది మొట్టమొదటిగా ఆయన కళ్ళలో నీళ్ళు రాకుండా, ఎందుకంటే ఆయన అసువులు కింద పడితే భూమి బద్దలైపోతుంది.
అవును.
ఆయన ఏడుపును కూడా దిగమింగుకొని చెప్తుంటాడు స్వామి అక్కడ, నువ్వు వెళ్తున్నావు వినబడుతుంది మాకు, మరి ఏం చేయమంటావు అడిగితే నాకేమీ శబ్దంలో వినబడతలేదు అంటాడు. రాముడు అబద్ధం ఆడతాడు అక్కడ. చాలా మందికి అక్కడ కొడుకు అబద్ధం ఆడతాడు ఆయన. అంటే అదే అంటాడు, ప్రియమైనటువంటి వాక్యాన్ని అబద్ధమైనా సరే, కొద్దిగా అప్రియమైన వాక్యమైనా సరే ప్రియంగా చెప్పంటాడు.
అవును.
అంటే అప్రియమైన వాక్యం అంటే అవతలి వాళ్ళకి నచ్చని వార్తని ప్రియంగా చెప్పు. అంటే ఉదాహరణకి అవతలి వ్యక్తి గుండె నొప్పి ఉంది, టకటక ఏదో సినిమాలో చెప్తారు, ఏప్రిల్ 1 విడుదల సినిమాలో ఒక జోక్ ఉంటుంది మనకి, ఏదో అపరపర అది జాతి ప్రసాద్ చేసి అన్ని నిజాలు చెప్తానంటాడు. ఆయన మల్లికార్జున గారు బెడ్ మీద ఉంటే నాకేమైందంటే అందరు సైలెంట్ వరకు చెప్పకరా బాబు అంటాడు. వాడిని చేసి నాకు చెప్పు నిజం చెప్పు అంటే మీకు ఇందా గుండె నొప్పి వచ్చి అంటాడు. వాడు పుట్టుకున్న చనిపోతాడు.
చచ్చిపోతాడు.
అందు కామెడీ చూపించారు. అంటే ఇది కూడా అక్కడ నిజం చెప్పాలంటే నిజం చెప్పాలి, కానీ అప్రియమైనది, ఆ నిజం అప్రియమైనది అంటే మనిషికి ఇబ్బంది కలిగిస్తుంది కాబట్టి అక్కడ అసత్యం చెప్పు అని చెప్పారు.
అవును.
అంటే ఏం లేదండి, చిన్న అనారోగ్యం వచ్చింది అంతే చెప్పొచ్చు, అంతే తప్ప నువ్వు చనిపోయిన ఇందాక నువ్వు గుండె నొప్పి వచ్చింది వాడు చనిపోతాడు.
అవును. అవును.
కాబట్టి అక్కడ ఆ సందర్భాన్ని చెప్తాడు. అక్కడ తండ్రి అరుస్తుంటాడు దశరథుడు, నానా రామా రామా నువ్వు వెళ్ళొద్దు, నేను చెప్పలేదు రమ్మంటుంటే కూడా ఎప్పుడైతే తల్లిని మాట నుంచి నోట్లోంచి వచ్చేసింది వాక్యం, నీ నాన్నగారు ఈ మాట అన్నారు, నేను అడవికి వెళ్ళమన్నారు అని చెప్పగానే బయలుదేరుతాడు. ఆయన రథసారథి తీసుకెళ్తున్నప్పుడు తీసుకోడు, రథసారథి బండి వేగంగా వెళ్తుంటుంది.
క్లారిటీ కూడా తీసుకోరు.
ఆ వేగంలో వెళ్తున్నప్పుడు తండ్రి మాట వినబడుతుంది ఆయనకి. ఈయన రథసారథి అంటాడు, రామా నాన్నగారి మాట వినబడుతున్నాయంటే ఈ గుర్రాల డెక్కల శబ్దాన్ని నాకు వినబడటం లేదు, నువ్వు ముందు పోని రథం అంటాడు. సో అంటే అక్కడ అప్రియం అది, అంటే నాన్నగారికి వెళ్ళిపోతే తనకు అధర్మంగా అంటే సత్యాన్ని కోల్పోతాడు కదా, సత్యవాక్య పరిపాలన కోల్పోతాడు.
అవును.
కాబట్టి అటువంటి తర్వాత వెళ్తున్నప్పుడు ఎంత వనలో బాధపడతారంటే, నా తండ్రిని ఇంత నన్ను ప్రేమగా పెంచుకున్నటువంటి నన్ను ఒక ఎంతో యజ్ఞం చేసి యాగము చేసి నన్ను పెంచిన తండ్రిని వదిలొచ్చేసని బాధపడుతుంటాడు. అక్కడ చెప్పేటువంటి వాక్యాలు సీతమ్మవారితో చెప్తుంటాడు ఆ వాక్యాలు ఆయన. అటువంటి తత్వంలో ఆ ఒక్క సంఘటన, తర్వాత మనకి ఇక్కడ సంఘటన, రెండు సంఘటనలు, మూడో సంఘటన కూడా ముఖ్యంగా ఉంటుంది. మనకు మేఘనాథుని చేత మనకి లక్ష్మణస్వామి స్పృహ కోల్పోతాడు యుద్ధంలో, అప్పుడు బాధపడతాడు. అసలు ఆ క్షణమే నేను చనిపోవాలి నీతో పాటు అంటాడు లక్ష్మణుడు, అంత బాధపడతాడు. ఈ మూడు సంఘటన రామాయణంలో అంతటి బాధ మళ్ళీ రాముడు వారు ఎప్పుడు పడలేదు, అటువంటి బాధపడ్డాడు. ఈ మూడు సంఘటనలు మీరు చదివితే మన కళ్ళు నీళ్ళు వచ్చేస్తాయి, అటువంటి బాధాతత్వం ఉంటారు. ఆ మూడు సంఘటనలు చాలా బాధించాయండి, అది మనకి రామాయణంలో స్పష్టంగా తెలుస్తుంది.
ఇందాక మీరు అన్నట్టుగానే ఆయనకి తెల్లారితే పట్టాభిషేకం, అది సైతం వదులుకొని అలా వెళ్ళిపోతున్నప్పుడు ఆయన పట్టాభిషేకం వదులుకుంటున్నందుకు బాధపడలేదు, వాళ్ళ నాన్నగారిని చేసుకుంటూ వదులుతున్నందుకు వదిలి వెళ్ళిపోతున్నందుకు బాధపడుతున్నారు.
అంతే.
అయితే అక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలి, అసలు మనకి ఏం అర్థం అవుతుంది అక్కడ మనకి?
ఒకటంటే ఇప్పుడు తండ్రి ఆజ్ఞ తల్లి నోట్లోంచి వచ్చింది, పితృ ఆజ్ఞ పరిపాలకుడు అవుతున్నాడు, ఆ వాక్కు తల్లి నోట వచ్చింది. ఆ తల్లి నోట వచ్చిన వాక్కు కూడా తల్లి మాట కూడా కట్టుబడ్డాడు కదా. ఆ మాట అనేది ఎవరు? సుమిత్ర గారు కాదు, కైకేయి చెప్తుంది అక్కడ. ఆ కైకేయి చెప్పినట్టు అన్నారు, చెప్తాంతవరకు వెళ్ళమని చెప్పాడు, ఇలా అన్నారు, నాకు మాట ఇచ్చారు, నాకు మాట ఇచ్చారు అని చెప్పి ఆ మాట మాత్రం మాడతాడు.
ఇలా అన్నారు అని. ఎస్.
ఆ మరుక్షణం వెళ్ళిపోతాడు ఆయన. సో అందుకనే ఆ రోజు నుంచి అనుకుంటున్నాను తెలిసినంత వరకు జ్యోతిష్ శాస్త్రంలో నవమి నింద్యం అని పెట్టారు. నవమి తిథికి మనకి నింద్యం అని చెప్తారు, అంటే నవమి తిథి మనకి ఉపయోగించుకోవద్దు అని చెప్తుంటారు. అది విశేషం.
రాముల వారు యుద్ధం చేశారా అంటే కొంతమందికి లేదు ఆయన యుద్ధం చేయలేదు అని కొంతమంది, లేదు చేశారు అని కొంతమంది. అసలు క్లారిటీ మీరు చెప్పండి.
వాల్మీకి రామాయణం మనకి ఏదైనా సరే వాల్మీకి రామాయణం అంటే పుట్టగొడుగులాగా పుట్టినటువంటి అనేక రామాయణాలు ఉన్నప్పటికీ కూడా వాల్మీకి రామాయణంలో అప్రధేతమైనటువంటి యుద్ధం చేస్తాడు ఆయన.
మరి ఇంతమంది మేఘనాథుని కానీ కుంభకర్ణుని కానీ సంహరించిన వారు రాముల వారు మాత్రమే. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
రాములు వారు ఎన్ని సంవత్సరాలు రాజ్యాంగం చేశారు?
రాజ్య పరిపాలన వచ్చేసి 10,000 సంవత్సరాలు రాజ్య పరిపాలన చేశారు దాదాపు. అంటే ఎప్పుడు లవకుశ జన్మం తర్వాత కూడా 10,000 సంవత్సరాలు ఆయన మనకి రాజ్య పరిపాలన చేసినట్టుగా ఆధారాలు మన దగ్గర ఖచ్చితంగా ఉన్నాయి.
రాములు వారు ఏ యుగంలో పుట్టారు?
ఇప్పుడు ఒకటి ఏంటంటే త్రేతాయుగమే. యుగం అంటే మనకంటే ముందు త్రేతాయుగమే, త్రేతాయుగంలోనే పుట్టారు స్వామివారు.
సో ఓవరాల్ గా రాములు వారి గురించి యూత్ ఏం నేర్చుకో, యూత్, సీనియర్ సిటిజన్స్, పిల్లలు, ఇలా వరుసగా 3 జనరేషన్స్ పెడితే ఏం నేర్చుకోవాలి ఆయన గురించి?
ఒకటే విషయం, కట్టుబాటు. ఒకటి కట్టుబాటు, రెండవది నియమం. ఒక నియమం అనేది ఖచ్చితంగా ఉండాలి. కట్టుబాటు, నియమము. తర్వాత సరికి నువ్వేదే ఎవరినైతే నిన్ను నీ మీద ఆధారపడ్డారో వారిని పరిపూర్ణంగా రక్షించే బాధ్యత నీది. ఈ మూడు విషయాలు తెలుసుకోవాలి. పెద్దవాళ్ళుగా కట్టుబాట్లు, చిన్నవాళ్ళుగా నియమ నిబద్ధత, మూడో వారు వచ్చేసి వర్గం వారు వచ్చేసి అందరూ కూడా నీ మీద ఆధారపడ్డ వారిని ఎప్పుడు కూడా మోసం చేయకు, నిన్ను నమ్మిన వాళ్ళని మోసం చేయకు, నీ ప్రాణమైన విచ్చి వాళ్ళని కాపాడాలి తప్ప నువ్వు మోసం చేయకూడదు అనే విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
చివరిగా రామనవమి రోజున ఏ మంత్రం స్మరించాలి?
తారక నామ మంత్రం, అంతకు మించిన మంత్రమే ఉంటుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
Thank you గురుగారు. ఈ రోజు ఈ పండుగ రోజున మాకు చాలా క్వశ్చన్స్ క్లారిఫై ఇచ్చారు. Thank you so much.
శుభమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. అందరు కూడా స్వామివారికి పెట్టినటువంటి నైవేద్యాలు వడపప్పు పానకంతో సహా అన్ని స్వీకరించండి. తలంబ్రాలన్నీ కూడా అందరూ స్వీకరించి మీ ఇంటికి తీసుకురండి. అల్మారాలో మరియు పెళ్లి కాని వాళ్ళు అక్షంతలు వేసుకోండి. మీ ఇంట్లో ఆ తలంబ్రాలు ఉండడం వల్ల మీకు శ్రేయస్సు, ఆర్థిక ఆనంద యోగాలు తప్పకుండా కలుగుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. రామార్పణం సర్వం రామార్పణం.